Rajamouli Prabhas కాంబినేషన్లో వచ్చిన బాహుబలి the conclusion ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డుల్ని నమోదు చేయడం మాత్రమే కాకుండా పాన్ ఇండియా సక్సెస్ కి ఒక బెంచ్ మార్క్ నైతే సెట్ చేసింది. బాహుబలి టూ క్రియేట్ చేసిన ఈ రికార్డుల్ని బ్రేక్ చేయడానికి చాలా మంది స్టార్స్ ట్రై చేశారు, కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఓవర్సీస్ వరకు ఆ రికార్డుల్ని బ్రేక్ చేయడం ఎవరి వల్ల కాలేదు. మరోసారి మన Rajamouli త్రిబుల్ ఆర్ సినిమాతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కొన్ని రికార్డుల్ని బ్రేక్ చేయగలిగారు, కానీ Prabhas Rajamouli క్రియేట్ చేసిన ఓవర్సీస్ రికార్డుని టచ్ చేయలేకపోయారు. నార్త్ అమెరికా బాక్సాఫీస్ దగ్గర బాహుబలి టూ సినిమా పన్నెండు పాయింట్ ఆరు మిలియన్లకు పైగా కలెక్షన్స్ సాధించి ఏ ఒక్క స్టార్ హీరో కూడా బ్రేక్ చేయలేని రికార్డుని సెట్ చేశారు. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బాహుబలి టూ సినిమా ఏడు రోజుల్లో ఏడు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి Rajamouli మరియు Prabhas పేరు ప్రపంచం మొత్తం తెలిసేలా చేసింది. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బాహుబలి టూ సినిమా కేవలం ఏడు రోజుల్లోనే కొన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది. ముఖ్యంగా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర బాహుబలి టూ క్రియేట్ చేసిన రికార్డుని టచ్ చేయడానికి బాలీవుడ్ సైతం భయపడిందంటే బాహుబలి టూ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలాంటిది. ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర బాహుబలి టూ క్రియేట్ చేసిన రికార్డులన్నింటినీ ప్రతిరోజు ఒక్కో రికార్డుని kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర లేపేస్తోంది. Nag Ashwin మరియు Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ టాక్ తో వరుసగా ఏడు రోజుల పాటు బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు సాధించడం మాత్రమే కాకుండా బాలీవుడ్ స్టార్ హీరోలు కూడా భయపడే విధంగా హాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రికార్డుల్ని సెట్ చేసింది. ముఖ్యంగా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర బాహుబలి టూ సినిమా పన్నెండు పాయింట్ ఆరు మిలియన్ల కలెక్షన్స్ తో ఇప్పటి వరకు నెంబర్ వన్ ప్లేస్ లో ఉండేది. కానీ kalki సినిమా ఏడవ రోజు కలెక్షన్స్ తో Baahubali two cinema North America box office దగ్గర లాంగ్ రన్ లో సాధించిన రికార్డు కలెక్షన్స్ కేవలం ఏడు రోజుల్లోనే బ్రేక్ చేసి బాక్సాఫీస్ దగ్గర నెంబర్ వన్ ప్లేస్ లో మన Prabhas జెండా పాతేశారు. బాహుబలి టూ సినిమా రికార్డులకి బాలీవుడ్ సైతం భయపడితే రెబల్ స్టార్ Prabhas kalki సినిమాతో Rajamouli ని సైతం షాక్ అయ్యేలా చేశారు. కేవలం ఏడు రోజుల్లోనే పదమూడు మిలియన్ల కలెక్షన్స్ అంటే అది కూడా హాలీవుడ్ మూవీస్ కి మాత్రమే సాధ్యమయ్యాయి. ఇప్పుడు మన kalki cinema North America Hollywood cinema range లో రికార్డుల్ని సెట్ చేస్తోంది. ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ఏరియాల్లో ఈ సినిమా అయితే బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ముఖ్యంగా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర డెబ్బై కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా కేవలం ఆరు రోజుల్లోనే అక్కడ డెబ్బై ఆరు కోట్ల షేర్ ని సాధించి ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా సూపర్ హిట్ అయింది. ముఖ్యంగా ఏడవ రోజు కూడా ఈ సినిమాకి నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర వన్ మిలియన్ రేంజ్ లో కలెక్షన్స్ రాబోతున్నాయి. ఇంకా మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఏడు రోజుల బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా ప్రపంచ వ్యాప్తంగా ఏడు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ సాధించి ఇండియాలో కూడా బాహుబలి టూ రికార్డుల్ని లేకుండా చేసింది. ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ నెంబర్ వన్ రికార్డులన్నీ కూడా మన pan India rebel star Prabhas పేరు మీదే ఉన్నాయి. బాహుబలి టూ మరియు kalki సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.